హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. వేస్ట్గా పడేసే ఈ టీ పొడి డబ్బాలు కానీ కాంప్లైన్ ఇలాంటి కొన్ని కొన్ని బాక్సెస్ అనేవి వస్తుంటాయి కదండి, అవి మనం పడేయక్కర్లేకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ideas నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ వన్, టీ పొడి బాక్స్ని తీసుకున్నానండి. దీనికి మొత్తం అంతా మనకి ఓపెన్ అయి ఉంటుంది కదా ఒక సైడు, అక్కడ ప్లాస్టర్ టేప్ పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత బాక్స్ని అడ్డంగా పెట్టుకుని పైన వైపు స్కెచ్ తీసుకుని మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. స్క్వేర్గా బాక్స్లు అనేవి గీసుకుంటున్నానండి. మనకి ప్లేస్కి ఎన్ని బాక్సులు అయితే పడతాయో అన్నీ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత మనం పెట్టుకున్న షేప్లోనే చాకుతోటి చక్కగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటికీ హోల్స్ పెట్టుకుని నేను పాత నైటీ ఒకటి తీసుకున్నానండి. టీ పొడి బాక్స్కి సరిపడా క్లాత్ని కట్ చేసుకుని వీడియోలో చూపించినట్లుగా క్లాత్ పైన బాక్స్ పెట్టుకోవాలి. తర్వాత నాలుగు వైపులో కార్నర్స్లో చిన్న చిన్న డాట్స్ పెట్టుకుని ఇలా పీసెస్ అనేవి అడ్డంగాను నిలువుగాను కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షేప్ అనేది ఈ విధంగా వస్తుందండి. తర్వాత బాక్స్ మధ్యలో పెట్టుకుని పైన వైపు గమ్ అప్లై చేసుకుంటూ మనం ఈ క్లాత్ని అతికిచ్చేసుకోవాలి. క్లాత్ అనేది నేను మూడు వైపులు వచ్చేటట్లుగా, ఒకవైపు అవసరం లేదనమాట, అందుకని మూడు వైపులు వచ్చేటట్లుగా కట్ చేసుకున్నాను అనమాట. బాక్స్కి హోల్స్ ఉన్న వైపు ఏంటంటే ముందుగా చాకుతోటి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుని నాలుగు వైపులు కూడా కత్తిరితోటి కట్ చేసేసుకున్న తర్వాత గమ్ అప్లై చేసుకుంటూ వాటిని కూడా లోపల వైపు అతికిచ్చేసుకోవాలి. నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది, చూడటానికి ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. ఒకవైపు క్లాత్ని అతికించలేదు కదండి, ఆ సైడ్ ఏంటంటే డబల్ సైడెడ్ ప్లాస్టర్ టేప్ పెట్టుకుని కిచెన్ వాల్కి పెట్టుకున్నానండి. చక్కగా దీంట్లో చాకులు, అలాగే గ్యాస్ లైటర్స్, కత్తెర ఇలాంటివన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అంటే ఒకటి తీసినప్పుడు ఒకటి పడిపోకుండా చక్కగా దేనికి దానికి సెపరేట్గా ఉంటుంది. ఈ విధంగా గోడకు పెట్టుకున్నట్లయితే చిన్న కిచెన్ అయినా కూడా ఎక్కువ సామాన్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కిందన వైపు ప్లేస్ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఇంకొకటి ఐటమ్ అనేది పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే క్లీనింగ్ చేసుకునేటప్పుడు కూడా కన్వీనియంట్గా ఉంటుంది. గోడకు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే కిందనైనా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఐడియా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ టూ, స్పెట్స్కి వచ్చిన బాక్స్ కానీ లేదంటే మొబైల్కి అలాంటి వాటికి కొంచెం స్ట్రాంగ్గా ఉండే బాక్స్లు వస్తాయి కదండి, అలాంటి బాక్స్ తీసుకున్నాను అనమాట. నేను స్కెచ్ తీసుకొని మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. వీడియోలో చూపించినట్లుగా ముందు మార్కింగ్ అనేది పెట్టుకుని తర్వాత చాకుతోటి కట్ చేసుకున్నట్లయితే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కట్ చేసిన తర్వాత షేప్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ బాక్స్ ఓపెన్ అవ్వకుండా ఉండడం కోసం ప్లాస్టర్ టేప్ తోటి అతికిచ్చేసుకున్నట్లయితే ఫిక్స్ అయిపోతుందండి, ఇంకా ఓపెన్ అవ్వదన్నమాట. లోపల వైపు కూడా వేసుకోవాలి. తర్వాత దీనికి కావాలంటే చుట్టూరు కూడా కలర్ పేపర్ని అతికించుకోవచ్చు. అంటే బాక్స్ నార్మల్గా ఉంటే ఇది కొంచెం కలర్ఫుల్గా నీట్గా ఉంది కాబట్టి నేను పైన అంచున వైపు మాత్రమే కలర్ పేపర్ని తీసుకుని చుట్టూరు కూడా అతికిచ్చేసుకుంటున్నాను. చూడటానికి మనకి నీట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా ఒక బాక్స్ తోటి మొబైల్ స్టాండ్ని రెడీ చేసుకోవచ్చు అనమాట అండి. చక్కగా మొబైల్ పెట్టుకుని మనం మూవీస్ చూసుకోవడానికైనా ఏదైనా వీడియోస్ చూసుకోవడానికైనా చక్కగా ఉంటుంది. హ్యాండ్ తోటి పట్టుకోకుండా దీన్ని స్టాండ్లో యూస్ చేసుకోవచ్చు. మనం కదిపినా కూడా ఇది పడిపోయే ఛాన్స్ లేకుండా చాలా నీట్గా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఐడియా నెంబర్ త్రీ, కాంప్లైన్ కానీ బూస్ట్, బార్న్విటాకి ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తుంటాయి కదండి. ఆ బాక్స్ని తీసుకున్నాను. ఒక సైడ్ ఓపెన్ చేసి ఉంటుంది కదండి, అక్కడ కూడా మనం ప్లాస్టిక్ టేప్ పెట్టేసుకోవాలి. అలాగే దానికి ఆపోజిట్ సైడ్ కూడా ప్లాస్టిక్ టేప్ పెట్టేసుకున్నట్లయితే ఇంకా ఓపెన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. బాక్స్ని అడ్డంగా పెట్టుకుని మధ్యలో చాకుతోటి కట్ చేసుకోవాలి. తర్వాత కార్నర్స్ని కూడా కట్ చేసుకున్నట్లయితే ఇప్పుడు చక్కగా ఈ పీసెస్ అనేవి లోపలికి ఈజీగా ఫోల్డ్ అయిపోతాయి. తర్వాత ప్లాస్టర్ టేప్ తోటి దీన్ని ఫిక్స్ చేసేసుకోవాలి, ఇంకా ఓపెన్ అవ్వకుండా ఉండడం కోసం. దీనికి చుట్టూరు కూడా వాల్ పేపర్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవి తీసుకుని గమ్ము పెట్టుకుని అతికిచ్చేసుకున్నట్లయితే చూడటానికి నీట్గా ఉంటుందన్నమాట. అలాగే బాక్స్కి పైన వైపు మార్కింగ్ అనేది పెట్టుకుని టూ టూ మార్కింగ్ అనేది రెండు వైపులు పెట్టుకోవాలన్నమాట. తర్వాత కత్తిరితోటి చిన్న హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా నాలుగు హోల్స్కి ఒక తాడుని తీసుకుని హ్యాండిల్స్లా వాడుకోవడానికి ఉపయోగించుకోవాలి. నేను ఇది ప్యాంట్స్కి వస్తాయి కదండి, నైట్ డ్రెస్ ప్యాంట్స్కి ఆ తాడుని పెట్టుకున్నాను అనమాట. చూసారు కదండి, బ్యాగ్ కుట్టడం రాకపోయినా కూడా ఇలాంటి బాక్సెస్ తోటి ఒక బ్యాగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. దీనిని మన అవసరానికి తగినట్లుగా దేనికైనా కూడా వాడుకోవచ్చండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి చక్కగా ఉపయోగపడుతుంది. ఒక ఆర్గనైజర్లో ఉపయోగించుకోవచ్చండి, వాష్రూమ్లో అది పెట్టుకోవచ్చు. దీని లోపల ప్యాడ్స్ అవి పెట్టుకుని మనం వాష్రూమ్లో హ్యాంగ్ చేసుకున్న బయటికి కనిపించకుండా చక్కగా చూడటానికి నీట్గా ఉంటుంది. Idea number four, specs box cut చేయగా మిగిలింది ఉంది కదండి, ఆ పార్ట్ని తీసుకున్నాను అనమాట. దీనికి చుట్టూరు కూడా నేను కలర్ పేపర్ని అతికిచ్చేసుకుంటున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ వైపు ఒక ఫ్లవర్ని పేపర్ని కట్ చేసుకుని అది కూడా పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి నీట్గా ఉంటుందన్నమాట. దీన్ని నేను అద్దం దగ్గర పెట్టుకుంటున్నానండి. దీంట్లో చిన్న చిన్న ఐటమ్స్ అంటే కాజల్, మస్కరా, ఐలైనర్, తిలకం ఇలాంటివి పెట్టుకున్నట్లయితే చిన్న ఐటమ్స్ కాబట్టి చక్కగా మనకి అటు ఇటు మిస్ అయిపోకుండా తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఖర్చు లేకుండా చక్కగా ఒక అందమైన ఆర్గనైజర్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ ఫైవ్, ఇలాంటి కాంప్లైన్కి వచ్చిన బాక్స్ను ఒకటి తీసుకున్నానండి. ఓపెన్ ఉన్న వైపు కత్తిరితోటి వాటిని కట్ చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులు కట్ చేసుకున్న తర్వాత సైడ్స్ ఉన్నవి ఏంటంటే లోపల వైపు పెట్టుకుని ప్లాస్టర్ టేప్ పెట్టేసుకుని ఫిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత నార్మల్గా మనకి సోంపాపడి కానీ డేట్స్ కానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తుంటాయి కదండి, ఒక బాక్స్ని తీసుకున్నాను అనమాట. తర్వాత ఇది నేమ్స్ అనేవి కనిపించకుండా ఉండడం కోసం వాల్ పేపర్ని అతికిచ్చేసుకున్నాను.
డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, అది పెట్టుకున్నాను అనమాట.
సెల్ఫ్స్లో అడుగు భాగంలో మనం దీన్ని పెట్టేసుకున్నామంటే చక్కగా దీంట్లో ఏదైనా ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. కబోర్డ్స్ లేని వాళ్ళకి ఇలా డ్రా లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, ఇలా పెట్టుకున్నట్లయితే దీంట్లో స్టిక్కర్ ప్యాకెట్స్ అలాంటివి ఏదైనా వేసుకోవడానికి బాగుంటుంది.
ఇలా కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేసుకుని మనీ అది సీక్రెట్గా పెట్టుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. లేదంటే ఇలా కిచెన్లో పెట్టుకున్న మసాలా ప్యాకెట్లు ఓపెన్ చేసి ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టుకోవచ్చు. ఐడియా నెంబర్ సిక్స్, స్వీట్స్కి వచ్చే ఈ బాక్స్ని తీసుకున్నానండి. ఈ బాక్స్కి అడుగు వైపున మనం మూతని పెట్టేసుకుని తర్వాత ప్లాస్టర్ టేప్ వేసుకుని రెండింటిని కూడా కలిపి ఫిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే బాక్స్ చూడటానికి నీట్గా ఉంటుంది. అలాగే బాక్స్ అనేది ఎక్స్ట్రా స్ట్రాంగ్గా అవుతుందండి, డబల్ లేయర్ వస్తుంది కాబట్టి. ఈ విధంగా రెడీ చేసుకున్న దీనిని మనం చక్కగా కిచెన్లో పెట్టుకున్నట్లయితే ఆయిల్ వేసుకునే క్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టుకోవచ్చు. చక్కగా నెయ్యి గిన్నె అలాంటివి పెట్టుకోవచ్చు. కిందకి కొంచెం కూడా కారినా కూడా మనకి ఏంటంటే ఫ్లోర్కి ఆయిల్ అనేది అంటకుండా జిడ్డు లేకుండా ఉంటుందన్నమాట. మనకి బాక్స్ ఖరాబ్ అయిందనుకోండి, మరొక స్వీట్ బాక్స్ వస్తుంది కదా, అది పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ కంటైనర్స్ పెట్టుకున్నాం అనుకోండి, దాన్ని కూడా క్లీన్ చేసుకునే పని ఉంటుంది కదా, అది తగ్గుతుంది. ఐడియా నెంబర్ సెవెన్, రెండు టీ పొడి బాక్సులను తీసుకున్నానండి. ఈ రెండింటిని కూడా జాయింట్ చేసుకుని స్కెచ్ తీసుకుని నేను వీడియోలో చూపించినట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. సైడ్స్న క్రాస్గా మార్కింగ్ పెట్టుకుని తర్వాత ఫ్రంట్ సైడ్ ఏంటంటే ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని రెండు వైపులు కూడా మనం కత్తిరితోటి కట్ చేసేసుకోవాలి. బాక్స్ని కట్ చేసుకున్న తర్వాత రెండింటిని కలుపుకుంటూ గమ్ము పెట్టుకుని అతికిచ్చేసుకోవాలి. లోపల వైపు కవర్స్ ఉంటాయి కదండి, అవి రిమూవ్ చేసేసుకుని పైన వైపు అంతా కూడా గమ్ అప్లై చేసుకుని నైటీ క్లాత్ని అతికిచ్చేసుకున్నట్లయితే చూడటానికి నీట్గా ఉంటుంది. లేదంటే నార్మల్ వాల్ పేపర్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ వైపున ఏంటంటే గిఫ్ట్కి రిబ్బన్స్ అవి వస్తుంటాయి కదండి, అవి పెట్టేసుకున్నాను అనమాట. దీనిని పక్కన పెట్టుకొని అలాగే ఒక కాంప్లైంట్ బాక్స్ని షేప్ అనేది ఈ విధంగా వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి. ఈ బాక్స్కి చుట్టూరు కూడా గమ్ అప్లై చేసుకుని కలర్ పేపర్ని కానీ లేదంటే వైట్ పేపర్నైనా అతికించుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుందండి. నేనైతే వైట్ పేపర్ని అతికించుకున్నాను అనమాట. ఇలా రెండింటిని ప్రిపేర్ చేసుకున్నాను. వీటిని ఇంతకుముందు రెడీ చేసుకున్న దానిని కూడా ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అంటే, అద్దం దగ్గర ఇంతకుముందు వీటన్నిటిని కూడా ఇలా పెట్టుకున్నానండి. అంటే ఆర్గనైజ్డ్గా లేకుండా క్లమ్జీగా ఉంది కదా, చక్కగా మనం రెడీ చేసుకున్న బాక్సెస్ని పెట్టుకుని దువ్వెన్లు, లోషన్స్, డియోడ్రెంట్స్, పౌడర్లు ఇలా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నట్లయితే చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనం క్లీనింగ్ చేసుకునేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి బాక్సెస్ అనేవి కొనాలంటే మనకి బయట చాలా కాస్ట్ ఉంటాయి. ఆ డబ్బులన్నీ కూడా మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చు. పడేసే వాటిని ఇలా రెడీ చేసుకున్నట్లయితే ఆర్గనైజర్స్ అనేవి మనమే రెడీ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఎయిట్, కాంప్లైంట్ బాక్స్ను రెండు రెడీ చేసుకున్నాం కదండి. వైట్ పేపర్ని అతికించుకుని దానికి వెనక వైపు డబల్ సైడెడ్ ప్లాస్టర్ టేప్ కానీ లేదంటే నానో టేప్ ఉంటే అది తీసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దాన్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుని అతికిచ్చేసుకున్నానండి. ఇప్పుడు దీనిని బీరువా లోపల వైపు డోర్కి ఒక సైడ్న పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకున్నట్లయితే చక్కగా దీంట్లో ఆధార్ కార్డ్స్, బ్యాంక్ బుక్స్, హాస్పిటల్కి సంబంధించిన బిల్స్ కానీ ఏదైనా అలాంటివన్నీ కూడా చక్కగా దీంట్లో పెట్టుకోవచ్చండి. అంటే ఎక్కడున్నాయని వెతుక్కోక్కర్ లేకుండా సేఫ్టీగా మనకి బీరువా లోపల వైపు ఉంటాయి. అవసరమైనప్పుడు వెతుక్కోక్కర్ లేకుండా నీట్గా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ వీడియోలోని ideas మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, అలాగే మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.